నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం బొగ్గు రాజకీయం నడుస్తోంది. సింగరేణి సంస్థను దివాలా తీసే ప్రయత్నం జరుగుతోంది. దానికి బీజేపీ Congress ప్రభుత్వాలు చేతులు కలిపాయి అనేది ఇవాళ బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇలా సాగిపోతోందని బీఆర్ఎస్ నేతల ఆరోపణల పర్వం కొనసాగుతోంది. వాస్తవానికి ఇది నిజంగా నిజమా అని కనుక ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే KCR ఉన్నన్ని రోజులు కూడా వేలంపాట జరగలేదు. ఇది కూడా వారే చెబుతున్నారు. అంటే KCR ఉన్నన్ని రోజులు కూడా వేలంపాట జరగలేదు కాబట్టి ఇప్పుడు జరుగుతోంది. ఇది Congress బీజేపీ నేతలు సింగరేణి నిర్వీర్యం చేసే కుట్ర, పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతుందనేది ఇవాళ కేటీఆర్ చెప్తున్నటువంటి ఆరోపణలు, విమర్శలు, వ్యాఖ్యలు. సో ఇప్పుడు సింగరేణి కోసం కేటీఆర్ పోరాడుతున్నారు, సంస్థను కాపాడేందుకు చెమటోడుస్తున్నారు, నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, చేయాల్సిందంతా చేస్తున్నారు. మనం ఆయన పోరాటాన్ని కూడా గుర్తించాం, గుర్తించాలి కూడా. ఇది ఆయన వర్షన్. ఇక అసలు వర్షన్కి వెళ్దాం. మరి స్టోరీలో చెప్పారో, ఎవరు గుర్తించారన్న ధైర్యంతో చెప్పారో తెలియదు, రీజన్ ఏదైనా కానీ కానీ ఒక పక్కా ఆధారాలు మాత్రం చెప్పారు కేటీఆర్. అదే బీఆర్ఎస్ హయాంలో అసలు కోల్డ్ మైన్స్ వేలం జరగలేదని, నిజంగానే బీఆర్ఎస్ పాలనలో కోల్డ్ మైన్స్ వేలం జరగలేదా అంటే జరిగాయి, వంద పర్సెంట్ జరిగాయి. కానీ కావాలనే విషయాన్ని దాచి ప్రజలను అమాయకులను చేసి ఇప్పుడు నెపాన్ని మొత్తం Congress ప్రభుత్వం పైన వేస్తున్నారు. అప్పుడు లెటర్స్ రాశారు, ఇప్పుడేమో వేడుక చూస్తున్నారు. ఇదేం అన్యాయం అంటున్నారు K T R. But two thousand twenty two అక్టోబర్లో జరిగినటువంటి వేలంలో కోయగూడెం బ్లాక్ను వేలంలో ఎవరు దక్కించుకున్నారు అని ప్రశ్నిస్తే, రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో జరిగినటువంటి వేలంలో సత్తుపల్లి బ్లాక్ను ఎవరు దక్కించుకున్నారు? ఈ ప్రశ్నలకు బీఆర్ఎస్ నేతలు సమాధానం చెప్పగలరా? ఇలాంటి ప్రశ్నలు ఎదురైతే చాలు వ్యూహాత్మక మౌనం పాటిస్తోంది ఇవాళ ప్రస్తుతం బీఆర్ఎస్. అసలు ఏం జరగలేదు అన్నట్టుగా కొంత బిహేవ్ చేస్తున్నారు. అంటే గతంలో కూడా తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు గనుల వేలం జరిగింది. ఇందులో ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి వేలంలో కోయగూడెం బ్లాక్ను దక్కించుకున్నది కూడా ఆరోకోల్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది KCR కు అత్యంత సన్నిహితులుగా పేరున్నటువంటి ఆరోబిందో సంస్థకు చెందినవి. ఇక రెండు వేల ఇరవై మూడులో సత్తుపల్లి బ్లాక్ను Shri Avantika contractors India limited దక్కించుకుంది. ఇది కూడా KCR కు బంధువైనటువంటి ప్రతిమా శ్రీనివాస్కు చెందినటువంటివి. అంటే అసమ్మతీయుల కోసం సింగరేణి గొంతు కోసారన్నది ఇక్కడే అర్థమైపోతుంది. మరి ఇక్కడ మరో విషయం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఏంటంటే గోదావరి పరిసరాల్లో ఉన్నటువంటి బొగ్గు గనుల వేలంలో పాల్గొనొద్దని అదే అనధికారికంగా ఆదేశించారన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఈ వేలంలో సింగరేణి పాల్గొనలేదు. ఈ ఛాన్స్ను ప్రైవేట్ కంపెనీలు క్యాష్ చేసుకున్నాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రస్తుతం సింగరేణి వేలంలో పాల్గొన్నది. అట్ the same time సింగరేణికి వేలం లేకుండా బొగ్గు గనులను అప్పగించాలన్న స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తుంది. వేలాన్ని ఆపే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, కానీ ఆపాలని డిమాండ్ చేసే హక్కు ఉంది.
అదే విషయాన్ని వేలం జరగడానికి ముందు ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది, ఓ నోటీసును కూడా అందించింది. నిజానికి పెద్ద మనసు చేసుకొని కేంద్రం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించవచ్చు, ఎలాంటి వేలం లేకుండానే సింగరేణి బొగ్గు గనికి అప్పగించవచ్చు. కానీ కేంద్రం మాత్రం అలా చేయడం లేదు. తమకు అనుకూలమైనటువంటి రాష్ట్రాల్లో ఒకలాగా, అనుకూలంగా లేని రాష్ట్రాల్లో మరొకలాగా వ్యవహరిస్తోంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నటువంటి వేలం విషయంలో కేంద్రం అడుగులు ముందుకే పడుతున్నాయి తప్ప వెనక్కి మాత్రం తగ్గడం లేదు. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే బొగ్గు గనుల శాఖ మంత్రి మన తెలుగువాడు, తెలంగాణ వాడైనటువంటి కిషన్ రెడ్డి, ఆయన కూడా ఈ విషయంలో ఏమాత్రం కనికరం కానీ చొరవ కానీ చూపడం లేదు. అంటే తిలా పాపం తలా పీడికడు అన్నట్టుగా ఉంది బీఆర్ఎస్ బీజేపీల వ్యవహారం. ఈ రెండు పార్టీలు పర్సనల్గా ఆరోపణలు చేసుకుంటూ బొగ్గు బంగారానికి కేర్ ఆఫ్గా ఉన్నటువంటి సింగరేణికి అన్యాయం చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇవాళ కేటీఆర్ గతంలో వేలం వేసి ఇప్పుడు లేదు, ఇప్పుడు ప్రభుత్వం Congress ప్రభుత్వం మీద బీజేపీ మీద నెట్టే ప్రయత్నం, కుటిల ప్రయత్నం చేస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పాలి. For more videos please watch hashtag.